ఒక చిన్న ఊరిలో రాము అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ ఊరి చివరన ఒక మాయా కొబ్బరి చెట్టు ఉండేది. ఆ చెట్టు ఎవరూ ఎక్కలేనంత ఎత్తుగా ఉండేది. ఊరి పెద్దలు ఆ చెట్టు కొబ్బరికాయలు తినకూడదని, అవి తింటే ఏదో అనర్థం జరుగుతుందని చెప్పేవారు. ఒకరోజు రాము ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ చెట్టు చూడగానే ఎక్కాలని అనిపించింది. ఎంత ప్రయత్నించినా చెట్టెక్కలేకపోయాడు. అలసిపోయి చెట్టు కిందే నిద్రపోయాడు. నిద్రలో రాముకి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక ముసలి వ్యక్తి వచ్చి రాముని చెట్టెక్కించి ఒక కొబ్బరికాయ ఇచ్చాడు. రాము ఆ కొబ్బరికాయ తాగగానే మాయా శక్తులు వచ్చాయి. రాము ఎగరగలిగాడు, అదృశ్యం కాగలిగాడు. రాము ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. రాము ఉలిక్కిపడి లేచాడు. అది కల నిజమా అని అర్థం కాలేదు. కాని ఆ చెట్టు కింద ఒక కొబ్బరికాయ ఉంది. రాము ఆ కొబ్బరికాయ తీసుకుని ఇంటికి వచ్చాడు. కొబ్బరికాయ తాగే ముందు ఒక్క క్షణం ఆలోచించాడు. పెద్దలు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. కాని ఆ కొబ్బరికాయ చూస్తుంటే తాగకుండా ఉండలేకపోయాడు. ఒక గుక్క తాగగానే రాముకి రెక్కలు వచ్చాయి. రాము ఆశ్చర్యపోతూ అలాగే గాల్లోకి ఎగిరిపోయాడు. రాము ఆకాశంలో ఎగురుతూ ఊరి మీదుగా వెళ్ళాడు. తన స్నేహితులందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే వారికి గాలిలోనే విన్యాసాలు చేసి చూపించాడు. కొంతసేపటి తర్వాత రాము ఇంటికి తిరిగి వచ్చి మాయా కొబ్బరి గురించి తల్లిదండ్రులకు చెప్పాడు. మొదట వారు నమ్మలేదు. కాని రాము తన రెక్కలు చూపించి గాల్లో ఎగిరి చూపించాడు. అప్పుడు తల్లిదండ్రులిద్దరూ భయపడ్డారు. పెద్దలు చెప్పినట్లు ఏదైనా అనర్థం జరుగుతుందేమోనని భయపడ్డారు. వెంటనే పెద్దలను పిలిచి జరిగిన విషయం చెప్పారు. ఊరి పెద్దలు ఆలోచించి మాయా కొబ్బరికాయ వల్ల రాముకి హాని జరగదని, అది అతనికి దైవవరం అని చెప్పారు. కొన్ని రోజులు గడిచాయి. రాము మాయా శక్తులను ఉపయోగించి ఎన్నో మంచి పనులు చేశాడు. చెట్టు ఎక్కలేక కాయలు కోయలేని వారికి కొబ్బరికాయలు తెచ్చి ఇచ్చాడు. అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నవారిని తన రెక్కలతో రక్షించాడు. దొంగలను పట్టుకుని ఊరి పెద్దలకు అప్పగించాడు. రాము మంచితనం చూసి ఊరి ప్రజలందరూ మురిసిపోయారు. అతనికి ఎంతో గౌరవం ఇచ్చారు. మాయా కొబ్బరి చెట్టు గురించి ఎవరూ భయపడటం మానేశారు. అందరూ దాన్ని దైవ వృక్షంగా భావించసాగారు. ఇలా రాము మంచితనంతో తన మాయా శక్తులను ఉపయోగించి ఊరిని, ఊరి ప్రజలను కాపాడుతూ ఆనందంగా జీవించసాగాడు. ఆ ఊరి ప్రజలందరికీ రాము అంటే అభిమానం పెరిగింది. ఆ ఊరి పేరు కూడా మాయా కొబ్బరి రాము ఊరు అని మారిపోయింది.